Congress పార్టీలో క్రమశిక్షణ ఉల్లంఘిస్తే, Congress పార్టీ గీసిన గీత దాటితే క్రమశిక్షణ చర్యలు ఉంటాయి. అందులో భాగంగానే నెల క్రితం Congress పార్టీ ఎల్లారెడ్డి చెందినటువంటి నాయకుడు సుభాష్ రెడ్డిని సస్పెండ్ చేయడం జరిగింది. ఇవాళ Congress కుల సర్వే రిపోర్ట్ని తగలబెట్టినటువంటి తీన్మార్ మల్లన్న కూడా సస్పెండ్ చేయడం జరిగింది. Congress పార్టీ క్రమశిక్షణ విషయానికి వచ్చినప్పుడు కులాలు, మతాలు, ప్రాంతాలనే భేదభావం ఉండదు, చిన్న పెద్ద అనే తారతమ్యాలు ఉండవు. Congress పార్టీ డిసిప్లిన్ గీత ఎవరు దాటినా క్రమశిక్షణ చర్యలు ఉంటాయి. మల్లన్న గారు Congress బీఫామ్ మీద ఎమ్మెల్సీగా గెలిచినటువంటి వ్యక్తి. Congress ఎమ్మెల్సీగా ఉండి రాహుల్ గాంధీ గారు తీసుకున్నటువంటి నిర్ణయం, దాన్ని సాకారం చేసినటువంటి Congress ప్రభుత్వం రాష్ట్రంలో కుల సర్వే పగడ్బందీగా శాస్త్రీయబద్ధంగా చేపడితే Congress పార్టీ ఇచ్చిన ఆ డాక్యుమెంట్ తగలబెట్టడం పట్ల ఏఐసిసి తీవ్రంగా పరిగణించింది. అందుకే ఇవాళ ఆ చర్యకు పూనుకుంది.
ఎమ్మెల్సీగా కూడా రాజీనామా చేయమని చెప్తారా సార్?
ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా వేరే పార్టీ ప్రచారం చేస్తారు కదా.
పార్టీ మీద గెలిచారు కదా, ఎమ్మెల్సీ కూడా రాజీనామా చేయమంటారా?
ఇంతవరకు చర్యలు తీసుకోవడం అనేది డిసిప్లిన్ కమిటీ యొక్క అభిప్రాయం తీసుకుంది. తదుపరి ఏముంటుందో ఆలోచిద్దాం.
సార్ సార్ రెడ్డిల మీద కాకుండా ఓన్లీ రెడ్ల మీద వ్యాఖ్యలు చేసినందుకే నాపై చర్యలు తీసుకున్నారని చెప్పి వారు అన్నారు.
నెల క్రితం సుభాష్ రెడ్డి గారిని సస్పెండ్ చేయడం జరిగింది ఎల్లారెడ్డిలో.
రెడ్డిల మీద వ్యాఖ్యలు చేసినందుకేనా?
రెడ్డిల మీద వ్యాఖ్యలు చేసి రెండు నెలలు అయింది. క్రమశిక్షణ చర్యకు నోటీస్ ఎప్పుడు ఇచ్చాము మేము? డాక్యుమెంట్ తగలబెట్టి డాక్యుమెంట్ గురించి చాలా నీచంగా మాట్లాడినప్పుడే షోకాజ్ ఇచ్చినాం. ఆ విషయాన్నే తీవ్రంగా పరిగణించింది ఏఐసిసి.
అంటే మీనాక్షి నటరాజన్ మాట అనుకోవచ్చా? నిన్న వచ్చారు ఆమె, ఈ రోజు చర్యలు తీసుకున్నారు.
మీనాక్షి నటరాజన్కి దీంతో సంబంధం లేదు. షోకాజ్ ఇచ్చి దాదాపు ఇరవై రోజులు అవుతా ఉంది. ఏఐసిసి వారు దీన్ని రీతిలో పరిశీలించిన తర్వాతనే చెన్నారెడ్డి గారిని ఆదేశించడం జరిగింది.